హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన దగ్గర ఉన్న కోడి పుంజులు అయితే మనం అప్డేట్ చేయడం జరిగిందండి. మాకు కొద్దిగా పర్సనల్గా క్యాంప్ ఉండడం వల్ల టూ డేస్ నుంచి కూడా మనం అప్డేట్ చేయలేదు, టూ త్రీ డేస్ నుంచి. ఇక్కడ వాతావరణం అనేది చాలా వేడిగా ఉంది. దానివల్ల ఏంటంటే అస్తమాటికి కోళ్ళను తీసి వీటి దెబ్బలాడించడం అనేది చాలా కష్టంగా ఉంది. అయితే ఇవాళ మాత్రం వీటన్నింటిని అప్డేట్ చేస్తాం, దెబ్బలాటలు పెట్ట పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎండకి చాలా దారుణంగా ఉంది ఎండ. ఆ ఎండ వల్ల మాకు అవ్వదు. ఎందుకంటే మా ఫామ్ ఏంటంటే మొత్తం ఓపెన్ ప్లేస్ అనమాట, ఓపెన్లో ఉంటుంది అంతాను. సరే, అవన్నీ మామూలుగా మీకు ఈ ఇవాళ మనం పెట్టిన వీడియోలో అవన్నీ కూడా దెబ్బలాడించడం జరిగిందండి కొత్తగా. ఆ వీడియోలో మీకు ఏదైనా నచ్చితే ఓకే చేసుకుంటారు, నచ్చకపోతే వదిలేసేయండి ఎప్పట్లాగే. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం. మీకు మన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే వాట్సాప్లో మెసేజ్ చేయండి, రిప్లై అనేది వస్తుంది. మీకు రేట్ల విషయం వచ్చేసరికి ఐదు వేలు ఆరు వేలు లోపు ఉన్న వాటికి పెద్ద డిస్కౌంట్ ఏమి ఉండదండి. పెద్ద రేట్లు ఉన్న వాటికి తగ్గుతుంది, చిన్న రేట్లు ఉన్న తగ్గుతుంది, ఎందుకంటే మినిమం రేట్లు అవి. ఎందుకంటే మేము కూడా బయట కొంటాం కాబట్టి వాటి మీద ఎంతో కొంత మేము లాభం వేసుకుంటాం. మీకు ఎన్ని వీడియోలు పెడుతున్నా సరే మనం ఏం చెప్తున్నాం ఒకటి గమనించండి, బాగుందే కొనండి అని పెడుతున్నాం. అది ఎందుకు పెడతాం అంటే అలాగా దెబ్బలాడే దాంట్లో మాకు ఐదు వందలు వస్తుంది, దెబ్బలాడిన దాంట్లో వెయ్యి రూపాయలు పోద్ది, అలా ఉంటుందండి. అలాగా మన జరుగుతుంది. మ్యాక్సిమం కోడి ప్రతిదీ కూడా చూ చూసి తెస్తాము. ఏదైనా బాగోలేనిది ఏమైనా ఉంటే మేమే పక్కా తీసేస్తాం. మీకు బ్యాచ్ వచ్చిన బ్యాచే వస్తుందంటే మంచి కోళ్ళు అయితే వచ్చిన బ్యాచే వస్తుంది. ఎందుకంటే వాటి దెబ్బలాట మనకు తెలుసు, వాతావరణాన్ని బట్టి కొన్ని ఎండలు బట్టి కాస్త అటు ఇటుగా ఉంటే మన దగ్గర ఏంటంటే వచ్చిన వచ్చిన వెంటనే వెళ్ళిపోవాలి కాబట్టి కొన్ని కొన్ని దెబ్బలాటలు తీయడానికి సమయం లేక తర్వాత కొన్ని మనకు టైం అదే ఆ వాతావరణం అనుకూలించక తీయమన్నమాట. ఆల్రెడీ ఇవాళ అయితే మనం తీయడం జరిగింది. ఒకసారి వీటి యొక్క తప్పిన వీడియోలు చూడండి, అందులో మీకు ఏదైనా నచ్చితే ఓకే చేసుకోండి. అలాగే మీకు రీసేల్ చేసుకునే వాళ్ళకన్నా మన దగ్గర తీసుకుని పందెం కట్టుకునే వాళ్ళకైతే బాగుంటుంది. మనకు ఒకటి రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మన దగ్గర సూట్ అవ్వదు. అలాగే చాలామంది పట్టాలు గట్రా అడుగుతున్నారు. పట్టాల బిజినెస్ అనేది ఇంక ఉండదండి. పట్టాల బిజినెస్ అనేది ఇంకా ఆగిపోద్ది. కోడి పిల్లలు, పట్టాలు ఇంకేమేమి ఉండవు ఇంక నుంచి. మ్యాక్సిమం ఏమైనా అంత మంచి తగులుతూ ఉంటే లేకపోతే ఉండవు. మ్యాక్సిమం కోడి పుంజు కొనుక్కున్నావా, పందెం కొట్టుకున్నావా, వచ్చిందా పోయిందా అన్నట్టే ఉంటుంది వ్యాపారం అంతా. ఇంకా ఆల్రెడీ ఇప్పుడు ఏప్రిల్ మంత్ ఎండింగ్ అంటే నెక్స్ట్ మే మే నెల నుంచి కూడా ఇంకా పండక్కి సరే కరెక్ట్గా వచ్చే కోళ్ళే ఉంటాయి మన దగ్గర. అలాగే పందెం కొట్టుకోవడానికి సరిపోయే కోళ్ళు ఉంటాయి. పట్టాల ప్రాబ్లం ఏంటంటే ఒకప్పుడు పట్టా అంటే పుంజు రేటులో సగం ఉండేది, ఇప్పుడు పట్టా కూడా పుంజు రేటే ఉంటుంది. దానివల్ల మనం ఏంటంటే ఇంకా అది చేసే బదులు ఇది చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే మీరు పట్టా కొనుక్కున్న తర్వాత పెద్ద అయిన తర్వాత ఎలా పడుతుందో తెలీదు. ఇప్పుడు రెడీగా మన దగ్గర ఉన్నది పెడతాం, చూస్తారు, అవి మీకు నచ్చితే ఓకే చేసుకుంటారు. హై రేంజ్ పట్టాలు కావాలని చాలామంది అంటున్నారు. హై రేంజ్ పట్టాలు ఏవి కూడా మనం పెట్టమండి. ఎందుకంటే అది బ్రీడింగ్ తీయించేసి సంవత్సరాలు సంవత్సరాలు వాటి పక్కన కూర్చోవాలి. మన బిజినెస్కి అంత ఓపిక లేదు. మనకి ఎక్కడైనా తెలిసిన వాళ్ళ దగ్గర బయట కూడా ఉంటే తీసుకొస్తాం, దెబ్బలాడిస్తాం, బాగుంటే మేము ఒక ఐదు వందలు వేసి అమ్మడమే, అంతే తప్ప బ్రీడ్ల పేర్లు కూడా చెప్పుకుని అమ్మే వ్యాపారం కాదు మంది. ఓకే అండి. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. స్విచ్ ఆఫ్ వస్తే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you all.